Hello friends, welcome to Logical Mind Education. Telangana D S C కోసం ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మనం ఈ న్యూస్ ఆర్టికల్లో వచ్చేసి ఉపాధ్యాయ ఖాళీలు పంతొమ్మిది వేల పదిహేడు ఉన్నట్టుగా మనం ఇందులో అయితే చూస్తున్నాం. మనము విద్యాశాఖ నివేదిక రీసెంట్గా వచ్చిన నివేదికలో దాదాపుగా పోస్టులు ఇదే విధంగా ఉన్నట్టయితే మనం ఆల్రెడీ చూసాం. ఇక్కడ పోస్టుల వారీగా మంజూరైన పోస్టుల ఆధారంగా ఎన్ని ఉన్నాయి ఖాళీలు, ఎన్ని భర్తీ అయినవి, ఎన్ని మంజూరైనవి అని చెప్పేసి అయితే మనం ఇక్కడ చూడవచ్చు. సో ప్రీవియస్గా వచ్చేసి అసలు ఉపాధ్యాయ పోస్టులే లేవు, ఏ ఐదు వేలు ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయి, అందులోనే ఫిలప్ చేయాలని చెప్పేసి అయితే వింటున్నాం. అసలు డిఎస్సి ఉంటుందా ఉండదా అనే డౌట్ కూడా చాలా మందిలో ఉంటుంది. సో ప్రతి డిఎస్సి ముందు కూడా ఈ చర్చ అనేది సర్వసాధారణం అండి. సో దాన్ని పక్కన పెడితే ఎప్పుడు డిఎస్సి జరిగినా కూడా ప్రతిసారి అసలు పోస్టులు లేవు, ఉపాధ్యాయులు ఎక్కువ ఉన్నారు, ఉపాధ్యాయులు ఎక్కువ ఉన్నారు అనే మాట అయితే ప్రతిసారి వస్తుంది. కానీ రియాలిటీలోకి వెళ్ళినట్టయితే ప్రభుత్వ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్ అయితే పెరిగింది. సో పెరిగిన ప్రతి స్కూళ్ళలో టీచర్ల ఖాళీలు అయితే ఉన్నాయండి. సో ఇంతకు ముందు కంటే కూడా ఖాళీలు అయితే గణనీయంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా డిఎస్సి కనుక వేసినట్టయితే ప్రీవియస్గా వేసిన ఐదు వేలు ఆరు వేలు కాకుండా ఎక్కువ మొత్తంలోనే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఒకవేళ వాళ్ళు నిబద్ధతతో అన్నీ ఫిలప్ చేయాలి అని అనుకుంటే మాత్రం. సో ఇక్కడ మనం న్యూస్ న్యూస్ చూసినట్టయితే వయోపరిమి వయోపరిమితి దాటుతున్నదని ఆందోళన చేస్తున్నారని, పంతొమ్మిది వేల పోస్టుల్లో పదివేల ఎస్జిటి పోస్టులే ఉన్నాయని చెప్పేసి అయితే అంటున్నాడు. మెగా డిఎస్సి నిర్వహిస్తామని అధికారంలోకి రాకముందు ఏదైతే కాంగ్రెస్ హామీ ఇచ్చిందో దాని తర్వాత టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది రెండుసార్లు కండక్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో పంతొమ్మిది వేల పదిహేడు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిలో పదివేల మూడు వందల తొంభై ఐదు పోస్టులు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులే ఉన్నాయి. నాలుగు వేలకు పైగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని భర్తీ చేసేందుకు DSC notification విడుదల చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. సో మొత్తం మీద మనకు టెట్ పెట్టారు, డిఎస్సి మరిచారు అని చెప్పేసి అయితే మనము ఇంకో దగ్గర చూస్తున్నాం. నిరుద్యోగుల డిమాండ్ మేరకు ఆరు వేల టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని అప్పట్లో ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో రావాల్సిన నోటిఫికేషన్ ఇంతవరకు కూడా రాలేదు. దీని మధ్యలో వచ్చేసి మనకు రెండు టెట్లు అయితే కండక్ట్ చేశారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. రైట్. సో ఎప్పుడైతే మనకు మిగులు టీచర్లను సర్దుబాటు చేయడానికి జీవో ట్వంటీ ఫైవ్ను తీసుకొచ్చారో, ఈ జీవో ట్వంటీ ఫైవ్ ఆధారంగా మిగులు టీచర్లను తేల్చి సర్దుబాటు చేయాలని అయితే అన్నారు. ఈ దశలో మంజూరైన పోస్టులను బట్టి పోస్టులను రద్దు చేసేందుకు విద్యాశాఖ ప్రయత్నిస్తున్నది. దాదాపు రెండు వేలకు పైగా ఎస్జిటీల పోస్టులను రద్దు చేసేందుకు ప్రతిపాదన సైతం పంపించింది. విద్యార్థుల సంఖ్య మరింత తగ్గితే భవిష్యత్తులో మరికొన్ని పోస్టులు రద్దు చేసే దిశలో ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అదే తొలి నుంచి ఖాళీలను భర్తీ చేస్తే విద్యార్థుల ఎన్రోల్మెంట్ పెరిగేదని కూడా అంటున్నారు. సో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి అయితే సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుర్గం హరీష్ ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా మనం ఇందులో చూస్తున్నాం. సో ఇది పక్కన పెడితే మనకు పోస్టుల వారీగా ఖాళీలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. గెజిటెడ్ హెచ్ఎం అయితే నాలుగు వేల నాలుగు వందల ఆరు మంజూరు అయితే భర్తీ అయిన వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు, ఇందులో ఖాళీలు వచ్చేసి నాలుగు వందల ఇరవై రెండు. ఇది అధికారికంగా విద్యాశాఖ ఇచ్చిన ఒక జీవోలో ఇదైతే ఉందండి. సో ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం పోస్టులు అయితే నాలుగు వేల ఒక వందల డెబ్బై తొమ్మిది, మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంజూరు భర్తీ అయితే ఆరు వందల యాభై ఒకటి మాత్రము ఖాళీలు ఉన్నాయి. ఎస్జిటిలో వచ్చేసి యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి మంది మంజూరు అయితే నలభై ఏడు వేల నూట ఇరవై ఆరు భర్తీ అయితే పదివేల మూడు వందల తొంభై ఐదు పోస్టులు ఇంకా ఖాళీగా ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు పోస్టులు, భాషా పండితులకు రెండు వందల తొంభై మూడు పోస్టులు, పీఈటీలు మూడు వందల పదమూడు, వొకేషనల్ ఇతర టీచర్లు వచ్చేసి రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉండడం అయితే జరిగింది. సో ఇది మనకు ఓవరాల్గా అఫీషియల్గా ప్రీవియస్గా వచ్చిన డాటా అండి. ఇందులో వచ్చేసి తక్కువలో తక్కువగా మనకు చేసినా కూడా ఖచ్చితంగా రెండు స్కూల్ అసిస్టెంట్ ఇవన్నీ కలిపినా కూడా పది నుంచి పన్నెండు వేల పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడానికైతే అవకాశం ఉంది. మరి ఎన్ని ఇస్తారనేది చూడాలి ముందుగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఖచ్చితంగా నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో డిఎస్సికి ముందు ఇది టెట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ టెట్లో మీరు ప్రిపేర్ అవుతూ వచ్చే డిఎస్సి కోసము సన్నద్ధంగా ఉండండి. అంతేకాకుండా మార్కులు ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా సంపాదించడానికి ప్రయత్నం చేయండి. Logical Mind Education యొక్క టెక్స్ట్ బుక్ మెటీరియల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కేవలం టెక్స్ట్ బుక్స్ ఆధారితమైన మెటీరియల్స్, అందులో ఉన్న కంటెంట్ని క్లియర్గా షార్ట్కట్గా మీకు అతి తక్కువగా పేజీల్లో అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో టెక్స్ట్ బుక్స్ని మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం లేకుండా మా బుక్స్ అయితే ఉంటాయి. సో కింద బుక్స్ కోసం లింక్ అని మీరు క్లిక్ చేయవచ్చు. అతి తక్కువ ధరలోనే అందుబాటులో ఉన్నాయి ఇప్పుడైతే. సో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో ఏ మెటీరియల్తో కంపేర్ చేసినా చాలా తక్కువ ప్రైస్లో ఇప్పుడు మీకు అందుబాటులోకి అయితే ఉంచాం. అండ్ మోర్ ఓవర్ మనకు తెలంగాణ టెట్ మరియు డిఎస్సి కోసం వీడియో క్లాసెస్ని అయితే కంటిన్యూ చేస్తున్నాం. తెలంగాణ టెక్స్ట్ బుక్ బుక్స్కి సంబంధించిన వీడియో క్లాసెస్ను కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. సో Telangana DSC టెట్ మరియు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్లాసెస్ అని చెప్పేసి అయితే మన తెలంగాణ Logical Mind Education యాప్లో ఉంటాయి. సో ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో వచ్చేసి మీరు బుక్స్ ఆర్డర్ చేసుకోవచ్చు అండ్ ఈవెన్ క్లాసెస్ కూడా వినవచ్చు. అండ్ తెలంగాణ టెట్కి సంబంధించిన grand pep grand model papers కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఆ టెస్ట్లు కూడా మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. సో ఇదండి ఓవరాల్గా. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.